హానా బాగున్నావా బాగున్నానమ్మా ఈరోజు మీరు కళ్ళు తెరవడానికి మమ్మల్ని ప్రాణాలతో చూట్టడానికి కారణం ఏనే నాన్నా బాబు నీ రుణం ఇవ్వాలా సార్ రుణాలు తర్వాత తీసుకుందాం ముందు మలేషియాదవ్ మీ ఫ్రెండ్ని మర్డర్ చేసిన వీడియో మీరు తీశారు కదా అది నాకు అర్జెంట్ కావాలి అది ఎక్కడుందో చెప్పండి అది ఎక్కడ ఉందంటే దేవుడు ఉన్నాడు నాన్న ఒక్క పెన్ డ్రైవ్ పెట్టుకుని లక్షల లక్షలు ఖర్చు పెట్టిస్తావా అందుకే శాస్త్రి గారు సోకిగా దాచుకునే వీడియో మా మల్లేష్ దొరికింది మా దరిద్రం వదిలిపోయింది ఏంటమ్మా ఆలోచిస్తున్నావు నా సెల్ ఫోన్ ఇచ్చే ఇచ్చే అది నీకు ఎట్లాగో ఓపెన్ కాదు నా పాస్వర్డ్ నా తమ్ముడు నువ్వు కొట్టేసినా ఏం ప్రయోజనం ఉంటది ఇచ్చేయమ్మా ఇచ్చే నాన్న ఆ ఫోన్ ఎత్తండి మీ తమ్ముడు మల్లేష్ అనుకుంటా

నెంబర్ సెవెంటీ ఫోర్ వెయిట్ చేస్తున్నాడు ఎల్లు

తది కోడిని కోసిస్తే మేళిస్తది మేకను బలిగిస్తే పోలమ్మకు పొట్టేలు ఏస్తే ఓయా చెప్పరా నిన్ను ఏ రకంగా చంపమంటావు తమ్ముడు అయిందేదో అయిపోయింది మళ్ళీ తమ్ముడు అన్నామంటే నాలుగు చీరేస్తా తమ్ముడు తమ్ముడు నా పెళ్ళాన్ని ట్రాప్ చేసి ఆ జర్నలిస్ట్ ని ఐటీ ఆఫీసర్ ని నాతోటే చంపించావు నాకేమన్నా ఫ్రీగా చేసి పెట్టావా నిన్ను మేయర్ని చేస్తారనే కదా చేశావు నీ తొక్కల మేయర్ నాకు అక్కర్లేదు నా పెళ్ళతో పెట్టుకుంటే ఎమ్మెల్యే అయినా నరికి చెప్పుతానని సిటీ అంత చెప్పుకోవాలి ఈ రోజు నీ తల దొరికి నా పెళ్ళానికి బర్త్డే గిఫ్ట్ పంపిస్తాను రా ఇవాళ తన బర్త్డేనా ఓ షిట్ మ్యాన్ నైట్ టైం ఫోన్ చేసినప్పుడు విషయం చేయటం మర్చిపోయాను కనీసం పొద్దున గుర్తున్న మెసేజ్ పంపించేవాడిని తను ఫోన్ చేసినా కేక్ పంపించేవాడి కదా నా రాజా ఒక్క మాట చెప్తా విను నువ్వు చేసిన మాటలన్నిటికీ పై నుంచి నేను కదా కాపాడేవాడిని అలాంటి వాడిని నన్ను ఎలా చంపుతావు చెట్టు నరిగితే నీడెలా వస్తుంది రాజా నువ్వెంటో నన్ను కాపాడేది నీ దగ్గర నేను చేసిన మర్డర్ నీకు తెలియకుండా నలభై మంది లేపేశా అందులో ఎస్ఐలో లాయర్లు ఓ జడ్జి కూడా ఉన్నాడు నా ట్రాక్ రికార్డ్ నా బర్రలు అడిగినా చెప్తాయి నువ్వింత డైరెక్ట్ గా చెప్పిన తర్వాత ఇక నీ బర్రెలు అడిగేది ఏంటి రా గొర్రె రాజా విండి రెచ్చగొట్టాను రెచ్చిపోయాడు ఆల్ యాంగిల్స్ లో ఆల్ కెమెరాల్లో ఓపెన్ అయిపోయాడు ఇక్కడ స్పై పైన ఫ్లై వెనకే గోపురం ఇక వెంటనే వచ్చి అరెస్ట్ చెయ్యి కమాన్ రే వీడు ఆ పోలీసు ఒక్కటి అయిపోయారాక్రా వీటిని దేవుడా Raja is back. Come <laughs> on, let's have some fun. Babu Bangero, Adi, Adi, Adi,

మంచి ఎంటర్టైన్మెంట్ సీరియస్ చేయకుండా ఉన్నాడు ఆ రండి మరండి రండి అందరు మొత్తం రండి ఒకేసారి రావడానికి నేను కాన్స్టేబుల్ కాదు రౌడీ రేయ్ నువ్వు తెగించిన రౌడిగా అయితే నేను జాలు వదిలేసిన పోలీస్ ని నీలాంటి చూస్తే గుండె గ్రనైట్ అయిపోతే అయి రా ఆడుకుందాం అది అయ్యో Hey, go, go, go. hey, that was close. Hey, run, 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 hey, run. <laughs> I ay ayo. <inaudible> వసశీ ఆన్లైన్ లో ఉండి కూడా వాట్సాప్ రిప్లై ఇవి పెట్టే నీ మగ్గుండి పోలీసులు పట్టుకెళ్ళిపోతున్నారు మనకి మనకి మాల్దీవు టికెట్ బుక్ చేయాల్సిందే టికెట్ ఏంటి ఎక్కడికి కేక్ కట్ చేయడానికి నేను వస్తున్నాగా నువ్వెందుకు వెళ్లాల్సింది పోలీస్ స్టేషన్ కేక్ కటింగ్ కాదు Ah, we are <coughs> <coughs> ఏంటి నువ్వేంటి ఇక్కడ బ్రో ఆ దేవుడు మనం తినే ప్రతి బత్తాయి మీద పేరు రాసి పెడతాడు అలాగే మనం చేసుకోబోయే ప్రతి అమ్మాయి నుదుటి మీద కూడా పేరు రాసి ఉంటది బిగినింగ్ నుంచి నా పెళ్లి నీ పెళ్ళని అని నా మరదలు నీ మరదలని నువ్వు ఇంటిచ్చినా నీ పట్టించుకోలేకపోయాను పిచ్చి బత్తాయిని సారీ బాబ్జీ నేను అందరి విషయంలో అందరికీ జాలి చూపెట్టాను గానీ నీ ఒక్కడి విషయంలోనే మర్చిపోయాను ఇప్పుడు చూపిస్తాను చూపిస్తాను బాబ్జీ బాబు బంగారం నీ పెర్ఫార్మెన్స్ పీక్ లో చూసిన నీ పెర్ఫార్మెన్స్ నాకు కాదు నా మరదలో చూపించు నా ఫలని కొంచెం దగ్గరికి నువ్వు బంగారం వాళ్ళు బంగారం